హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు సుమారు తొమ్మిది వేల పోస్టులకి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. టోటల్గా టెక్నీషియన్ పోస్టులకి సంబంధించి తొమ్మిది వేల పోస్టులకి దీనికి సంబంధించి జీతభత్యాలు, అదేవిధంగా అప్లికేషన్ డేట్స్ ఇవన్నీ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనకు అఫీషియల్గా వచ్చిన తొమ్మిది వేల నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే Government of India మినిస్ Ministry of Railways నుండి సుమారు తొమ్మిది వేల ఉద్యోగాలకి రావడం జరిగింది. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్లో మనకి పదకొండు వందల పోస్టులు ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ టూలో మనకి ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు ఉన్నాయి. మొత్తం కలిపి తొమ్మిది వేల పోస్టులకి సంబంధించి రాబోతుంది. ఓపెనింగ్ డేట్ అప్లికేషన్ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అదేవిధంగా ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఏజ్ వచ్చేసరికి మనకి టెక్నీషియన్ పోస్టులకు వచ్చేసరికి గ్రేడ్ వన్కి వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ టూకి వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు కలిగి ఉంటే సరిపోతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇక్కడ మన క్వాలిఫికేషన్ కానీ మిగతా వివరాలు చూద్దాం. Candidates waiting for results of prescribed education qualification so అని చెప్పేసి ఇవ్వడం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే వేరియస్ అంటే పోస్టును బట్టి క్వాలిఫికేషన్ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉందో కూడా మీకు చెప్తాను. ఫీజు వివరాలు అయితే ఇప్పుడు ముందే ఇవ్వడం జరిగింది. ఫీజు వివరాలు వచ్చేసరికి ఐదు వందల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ యొక్క ఫీజు అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క మనకి అఫీషియల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది వెబ్సైట్స్ అంటే జోనల్ వైజ్గా ఏ వెబ్సైట్లు అనేది. సో దాని ప్రకారంగా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మొత్తానికైతే ఫర్దర్గా పూర్తి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు పూర్తి సమాచారంతో వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే తొమ్మిది వేల పోస్టులకు సంబంధించిన వచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.